నమస్కారం, welcome to 108 News Telugu. నా పేరు గౌరీ. ముందుగా బులెటిన్లో headlines. AP film chamber of commerce ఏర్పాటు, వ్యవస్థాపక అధ్యక్షుడిగా టీజీ వెంకటేష్. పథకాలు రాని గ్రామాల్లో ఈ రోజు నుంచి రణరంగమే, KTR. నా గుండెలపై కూర్చుని కొట్టిన వ్యక్తిని గుర్తుపట్టా, రఘురామకృష్ణరాజు వెల్లడి. మీ తెలుగోడు నా జీవితాన్నే మార్చేశాడు, దర్శకుడితో Bobby Deol. AP film chamber of commerce ఏర్పాటైంది. వ్యవస్థాపక చైర్మన్గా టీజీ వెంకటేష్ నియమితులయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ AP ఫిల్మ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ను కర్నూలులో ఏర్పాటు చేశాం. సినీ పరిశ్రమ ఏపీలో ఏర్పాటు చేయాలని ఈ నిర్ణయం తీసుకున్నాం. తమిళనాడు సినిమాలకు పుట్టినిల్లుగా ఉండేది. మద్రాసులో రాయలసీమ వాళ్లు పెద్ద పెద్ద స్టూడియోలు నిర్మించి సినిమాలకు ప్రాణం పోశారు. కళలకు పుట్టినిల్లు రాయలసీమ. కానీ సినిమా నిర్మాణం, చిత్రీకరణ ఇక్కడ జరగడం లేదు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి సహకారం, అనుమతులు కావాలన్నా మేము వారికి సహకరిస్తాం అని టీజీ వెంకటేష్ పేర్కొన్నారు. మండలానికి ఒక గ్రామాన్ని యూనిట్గా తీసుకుని 4 పథకాలను ప్రారంభిస్తామని భట్టి విక్రమార్క చేసిన ప్రకటనపై KTR స్పందించారు. మండలానికి ఒక గ్రామంలోనే మీ మేనిఫెస్టో పంచారా? ఒక గ్రామంలోనే ఓట్లను అడిగారా? ఒక్క గ్రామం ప్రజలు ఓటు వేస్తేనే గెలిచారా? నాడు అందరికీ అన్నీ అని, నేడు కొందరికే కొన్ని అని మభ్యపెడితే ప్రజలు క్షమించారు. పథకాలు రాని గ్రామాల్లో ఈ రోజు నుంచి ప్రజా రణరంగమే అని ట్వీట్ చేశారు. సిఐడి కస్టడీలో ఉన్న సమయంలో తనపై దాడి చేసిన వారిని గుర్తించానని ఏపీ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు వెల్లడించారు. తన గుండెలపై కూర్చుని కొట్టిన వ్యక్తిని స్పష్టంగా గుర్తించినట్లు, తులసిబాబుకు కొందరు మద్దతివ్వడం అందరికీ తెలుసని చెప్పారు. సిఐడి కస్టడీలో రఘురామను చిత్రహింసలకు గురిచేసి అంతమొందించేందుకు యత్నించినట్లు కేసు నమోదైంది. దీనికి సంబంధించి ఆదివారం నిందితుడి గుర్తింపు పెరేడ్ ప్రక్రియ నిర్వహించారు. ప్రముఖ నటుడు బాబీ డియోల్ జీవితానికి సంబంధించిన పలు విషయాలు డైరెక్టర్ బాబీ కొల్లి అభిమానులతో పంచుకున్నారు. అవకాశాలు లేక 15 ఏళ్లు ఇంట్లోనే ఉన్న డియోల్కు యానిమల్ సినిమా తర్వాత వరుస అవకాశాలు వస్తున్నాయి. అందుకు ప్రధాన కారణం దర్శకుడు సందీప్ రెడ్డి వంగ అని బాబీ డియోల్ బహిరంగంగా చెప్పాడు. మీ తెలుగోడు నా జీవితాన్ని మార్చేశాడు అంటూ ఆయన కన్నీళ్లు పెట్టుకున్నాడు అని బాబీ కొల్లి చెప్పుకొచ్చారు. చూసారుగా, ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ 108 News Telugu.